నమస్కారము Vishwakarma బంధువులందరికీ నమస్కారం. నా పేరు బుచ్చ లక్ష్మణ్ సేన. మేము హాస్టల్ పైన FIR book చేసి 1 మంత్ అయిపోయింది. కానీ ఇప్పటి వరకు ఆ ఇన్వెస్టిగేషన్ స్పీడప్ కాలేదు. ఆ కారణాలు ఏంటో మాకు తెలియడం లేదు. అందుకోసం మా రిక్వెస్ట్ ఏంటంటే కన్సర్న్ ఇన్వెస్టిగేషన్స్ ఈ ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేయాలి. మేము తగిన ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చినాం, కమిషనర్ ఆఫీస్లో మొత్తం ఇచ్చినాం. మాకు తెలిసిన విషయాలు, సత్యమైన విషయాలు, అబద్ధాలు ఏమీ ఇవ్వలేదు. వాటిని వెరిఫై చేయడానికి ఎందుకు ఇంత టైం పడుతుంది ఒకటి. ఇంకొకటి ఏంటంటే మాకు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఒక అతను ఉండే, అతన్ని వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి ట్రాన్స్ఫర్ చేయించారు. కారణాలు ఎవ్వరికి తెలియదు ఎందుకు ట్రాన్స్ఫర్ చేసినారు. ఇంకొక అతనికి అసైన్ చేశారు. ఆయన రేపు ఎల్లుండి ఎల్లుండి అని 2 వీక్స్ అయింది. ఇప్పటివరకు మూమెంట్ ఏమీ లేదు. మేము రోజు పోయి డిస్టర్బ్ చేస్తే బాగుండదు వాళ్ళని ఫోన్ చేసి మాట్లాడుతున్నాం, అప్డేట్స్ చేయండి అప్డేట్స్ చేయండి అని. చేస్తలేరు. కావున మాకు అప్డేట్స్ ఇవ్వకపోతే ఏ స్టేటస్లో ఉంది ఇప్పుడు మా ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ఇవ్వకపోతే మళ్ళీ మేము రంగనాథన్ గారిని పోయి కలుస్తాము. సీఎం గారికి కూడా మేము అపాయింట్మెంట్ తీసుకున్నాం, రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా అపాయింట్మెంట్ తీసుకున్నాము, వేరే అఫీషియల్స్ దగ్గర కూడా మేము అపాయింట్మెంట్స్ తీసుకున్నాము. అక్కడ కూడా పోతాం. అక్కడ పోయినప్పుడు మేము ఒక్కరిమిద్దరం పోము, గుంపులాగా పోతాం. పోయినప్పుడు అప్పుడు పరిస్థితి మన చేయి దాటిపోతుంది. కాబట్టి మా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు దయచేసి ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేసి డే టు డే అప్డేట్ మాకు చెప్పాలి. మీరు ఏం చేసిండ్రు, ఏం చేస్తున్నారో మాకు డే టు డే అప్డేట్ చెప్పాలి. చెప్పకుంటే మీరు ఏదో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అని లేకుండా తప్పించుకోవాలి, చేయాలి, డిలే చేయాలి అంటే మాకు అవసరం లేదు. ఎందుకు చెప్పనా, వీళ్ళు దొంగ పని చేసి దొంగలా హైకోర్టులో రిట్ పిటిషన్ వేస్తే దాన్ని ఏం చేసిండ్రు, హైకోర్టు రిజెక్ట్ చేసింది. ఎందుకు? వాళ్ళది ఏం లేదు, బ్లేమ్ అంటే they wanted to write it off. కానీ రైట్ ఆఫ్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే మా అడ్వకేట్స్ నిలబడి చెప్పిండ్రు, సార్ 18/24 ఉంది, కేసు నమోదై ఉన్నది, రిట్ పిటిషన్ FIR ఉంది, మీరు FIR మీద డిస్కస్ ఎందుకు చేస్తలేరు అంటే అప్పుడు జడ్జి కొంచెం అప్సెట్ అయ్యి ఇన్వెస్టిగేషన్ should continue అని ఇచ్చిండు. ఆ ఫామ్ ఇచ్చిండు మాకు, ఆయన ఇచ్చిన జడ్జిమెంట్ ఫామ్. అయినా ఇన్వెస్టిగేషన్ ఎందుకు స్పీడప్ అవడం లేదు? మేము చెప్తాం సత్యంగా మా మనసులోని మాట. రంగనాథన్ గారు ఎంత మంచివాడంటే భగవంతునితో సాక్షిగా చెప్తున్నాము, చాలా మంచివాడు. ఎప్పుడు పోయినా పొలైట్గా రిప్లై ఇస్తున్నాడు, కన్సర్న్ ఆఫీసర్ని పిలుస్తున్నాడు, ఏమైంది ఏమైంది అని అడుగుతున్నాడు. అది మాకు తృప్తినిస్తున్నది. కానీ కింద ఉన్న లెవెల్ ఆఫీసర్స్ ఏమీ చేయడం లేదు. ఇది not complaints against them, కానీ why they are not doing, why they are holding అన్నది ప్రశ్నార్థకంగా మారింది.
దాని గురించే మేము ప్రెస్ మీట్ పెట్టవలసి వస్తుంది. ఇక ముందు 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 కూడా మేము పోతాం, హయ్యర్ అప్స్ దగ్గరికి పోతాం. మీకు తెలుసు పరిణామాలు ఎట్లుంటాయో. సీఎం దగ్గర పోయినప్పుడు, హోమ్ మినిస్టర్ దగ్గర పోయినప్పుడు, వాళ్ళ దగ్గర పోయినప్పుడు పరిణామాలు ఎట్లుంటాయో మీకు తెలుసు. అంత దూరం పోనివ్వకుండా ఇక్కడనే దీన్ని కంట్రోల్ చేసి జల్దీ ఒక డిసిషన్ ఇవ్వాలి మాకు, ఏం చేస్తున్నారు, ఎట్లా అవుతున్నదని. ఎందుకంటే వాళ్ళు డిలే టాక్టిక్స్ చేస్తున్నారు, they are hand in a gloves లాగా ఎవరితో కలిసినో తెలియదు. కానీ రంగనాథన్ గారు మాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు. He's like a god to us, he's like a god to us. అందుకోసం మళ్ళీ మేము ఈ సోమవారం పోతాం. మళ్ళీ మేడం గారు, నేను, మీరు, మేము కలిసిపోతాం, ఇద్దరు ముగ్గురం కలిసిపోతాం. మళ్ళీ అనేక నమస్కారం చెప్పి చెప్తాం, పరిస్థితులు ఇట్లా ఉంది రంగనాథన్ గారు, మీరు కొంచెం హెల్ప్ చేయాలి. ఆ శ్రేయారెడ్డి గారు కూడా ఉన్నారు, ఆమె కూడా చెప్పింది మేము మీకు తప్పక హెల్ప్ చేస్తాను. ఎందుకంటే ఇది మా పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు, మేము దాంట్లో ఉండాలని లేదు, ఏం లేదు మాకు. ఎందుకంటే పేద విద్యార్థులు హాస్టల్లో చదువుకునే వాళ్లకు ధర్మం జరగాలి. మీరు కిరాయికి ఇవ్వడానికి మీకు లేదు, ఎక్కడ క్లాసు లేదు, మన ట్రస్ట్ డీడ్లు ఎక్కడ లేదు, మీరు లీజ్కి ఇవ్వాలి, కిరాయికి ఇవ్వాలి అని. కానీ అట్ ప్రెసెంట్ కూడా వాళ్ళు లీజ్కి ఇచ్చిండ్రు, కిరాయికి ఇచ్చిండ్రు మెథడిస్ట్ బాయ్స్ ఇంజనీరింగ్ కాలేజ్కు. కాలేజీలనే ఫీజు తీసుకుంటున్నారు, కాలేజీలో రసీస్తున్నారు, పిల్లలకు పోయి అక్కడ ఉండండి అంటున్నారు. యాజ్ ఆన్ డే, ఈ డేట్ నోట్ చేసుకోండి మీరు. యాజ్ ఆన్ డే వాళ్ళ సెక్యూరిటీ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచే మెస్ వస్తుంది, వాళ్ళ పిల్లలే అక్కడ ఉన్నారు. ఇంత మోసం జరుగుతూ ఉంటే మనం చూసి బ్లైండ్గా ఉండలేము. We can not digest that irregularities. కావున మీరు దయచేసి కొంచెం స్పీడప్ చేయండి investigation and result, let the result come it out and the justice should prevail. That is our request. Thank you very much.